Tirumala Shri Venkateswara స్వామి వారిని ప్రముఖ సినీ గాయకుడు విజయ్ ప్రకాష్ ఇవాళ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో సతీ సమేతంగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. స్వామి దయతో ప్రతి ఏడాది దర్శించుకోగలుగుతున్నారని ఆయన తెలిపారు. తిరుమలలోనే ఇరవై మూడేళ్ల క్రితం తన పెళ్లి జరిగిందన్నారు. తమిళ్లో మేయలగల్, హిందీలో మరో సినిమాలో పాడుతున్నట్లు ఆయన వెల్లడించారు.
అంటే ఇది ప్రతి ఆ, ఏడాది మన అనంత్ గారు ఎక్స్ బోర్డ్ మెంబర్, ఆయన దయ వల్ల మనకు స్వామి దర్శనం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ, నా భార్య నేను, మహతి నేను, మనం పెళ్ళి కూడా ఇక్కడే అయింది ఆ, దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ ముందు. ప్రతి ఏడాది స్వామి దర్శనం ఎలాగో మనకు ఆ, స్వామి దయ వల్ల జరుగుతుంది. ఆ, అందరికీ మంచిది. కానీ ఆ వెంకటేశ్వర స్వామి కృప అందరి మీద ఉండి సర్వే జన సుఖినో భవంతు.
సార్ పాటలు ఏమి ఉన్నాయి సార్?
పాటలు ఏదో ఒకటి వస్తూ ఉంటాయి అన్న.
ఏ సార్ సార్?
ఆ, ఇప్పుడు కొత్తగా తమిళ్లో ఒకటి మీ అడగనను ఒక సినిమాలో రిలీజ్ అయింది అన్నమాట. ఇప్పుడు హిందీలో ఒకటి కొత్త పాట వస్తుంది. ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. పాడుతా తీయగా కార్యక్రమంలో ఆ, జడ్జిగా రావడం. ఈ వీక్ నేను బ- మహతి ఒక స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాము. అది వచ్చే మండే ఈటీవీలో ప్రసారం అవుతూ ఉంటుంది. అందరూ చూడండి, అందరి ఆశీర్వాదం. Thank you.